హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరికీ కూడా హ్యాపీ సండే. ఈ సండే అయితే ఇదిగోండి నేను బగారా రైస్ చేస్తున్నాను, అట్లాగే మటన్ కర్రీ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మటన్ కర్రీ కంప్లీట్ అయ్యింది. ఇంకా బగారా అయ్యిందంటే బాక్స్ రెడీ చేసుకోవడమే. బాక్స్ ఏంటనుకుంటున్నారా? ఇవాళ అయితే నేను మా కేశవ్ దగ్గరికి లంచ్ తీసుకొని వెళ్తున్నాను అనమాట. అదనమాట సంగతి. అందుకోసమని మటన్ అయితే విజిల్స్ రావడానికి రెడీగా ఉంది. ఇంకా అక్కడ బగారా కంప్లీట్ అవుతుంది. వేడివేడిగా పెట్టుకొని ఇంకా కేశవ్ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. విజిటింగ్ ఉంది ఇవాళ. కేశవ్ దగ్గరికి వెళ్ళి చూసినట్టు ఉంటుంది, అలాగే నా ఫుడ్ తినబెట్టినట్టు ఉంటుంది అనేసి. ఇంకా అక్కడ బగారా అయ్యే వరకు మీకైతే ఈ బాక్స్ కూడా చూపిస్తున్నాను. మొన్న ఒకరోజు మన ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేశాను, మా అమ్మాయి కాలేజీకి వెళ్ళాను అనేసి, ఎంబీఏ కాలేజీకి. వాళ్ళైతే అందరికీ స్టూడెంట్స్కి ఇట్లాగా ఇచ్చిండ్రనమాట గిఫ్ట్. ఇదిగోండి, ఈ వాటర్ బాటిల్ అయితే నాకు బాగా నచ్చింది. హాట్ వాటర్ పోసుకోవచ్చు, కూల్ వాటర్, టెంపరేచర్ చెక్ చేసేది కూడా ఉందన్నమాట దానికి. ఇంకొక పెన్ను కూడా ఇచ్చారు, అందరికీ ఇచ్చారు స్టూడెంట్స్ అందరికీ కిట్ లాగా అనమాట. ఇంక ఇదేమో కార్డ్స్ పెట్టుకోవడానికి ఇట్లాగా ఒక కార్డ్ హోల్డర్ లాగా ఇచ్చిండ్రు. ఇంకా మా అమ్మాయి అందులో ఫొటోస్ అయితే ఏవో పెట్టుకుంది. ఇంకా తర్వాత ఇదిగోండి ఒక కీ చైన్ కూడా ఇచ్చిండ్రు అనమాట. అలాగే పెన్ డ్రైవ్ అనమాట. ఇది కీ చైను, ఇదేమో పెన్ డ్రైవ్ అనమాట. రెండు, ఒక కీ చైను ఒక పెన్ డ్రైవ్ ఇచ్చిండ్రు అనమాట. ఇంకా దాంతోపాటు ఒక డైరీ కూడా ఇచ్చిండ్రు. డైరీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి దాని కింద కూడా ఇట్లాగా మంచిగా వచ్చింది మ్యాగ్నెట్తోని. పక్కకేమో అన్ని కార్డ్స్ అవి పెట్టుకోవడానికి ఉంది, లోపల రాసుకోవడానికి డైరీ బుక్ అనమాట. బాగుంది, నాకు చాలా నచ్చింది డైరీ అయితే. ఇంకా అన్నీ యూస్ఫుల్వే ఇచ్చారు స్టూడెంట్స్కి సంబంధించి. పెన్ డ్రైవ్ ఎందుకంటే డైలీ వాళ్ళకు స్టడీ మొత్తము కూడా ల్యాప్టాప్లోనే ఉంటుంది అనమాట. అది మాత్రం ఇవ్వలేరు, అది ఇచ్చి ఉంటే ఇంకా బాగుండేది. ఇంకా ఇదైతే మామూలుగా ఇవన్నీ కూడా ఇచ్చిండ్రు అనమాట, వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా. సరే ఒకసారి మీకు కూడా చూపిస్తే బాగుంటుందని చూపించిన అనమాట. ఇంకా వంట అయితే రెడీ అయిపోయింది. బాక్సులన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను, వాటర్ బాటిల్స్, అట్లాగే వాడివి కొన్ని యాక్సెసరీస్, బట్టలు అవి ఇవి ఉంటే కూడా నేను పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసేసుకొని ఇదిగోండి బ్యాగ్లో అయితే పెట్టుకొని స్టార్ట్ అవుతున్నాను అనమాట. ఎవ్రీ సండే విజిటింగ్ ఉండదన్నమాట. వాళ్ళు విజిటింగ్కి పిలిచినప్పుడు మాత్రమే మనం వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకోసం అని అయితే నేను ఇంకా ఎట్లాగో వెళ్తున్నాం కదా, లంచ్ కొంచెం వాళ్ళకి తెలుస్తుంది. విజిటింగ్ ఉన్న రోజు లంచ్ తక్కువగా తింటారు. లంచ్ టైంకే ఆల్మోస్ట్ వెళ్తాం, కానీ ఆ టైంకి మనం వెళ్ళకపోతే మాత్రం కొద్దిగా తినేసి ఎదురు చూస్తూ ఉంటారనమాట. ఇంకా నేనైతే ఇదిగోండి అన్నీ చేసుకొని ఆల్మోస్ట్ లంచ్ వరకు వెళ్ళాలని 12 వరకే, 12 లోపే బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా బయలుదేరే పాటు వాడికి అన్ని స్నాక్స్ కొన్ని, అలాగే వాటర్ బాటిల్ ఏమో తినేటప్పుడు తాగడం కోసము అవన్నీ కూడా ఇట్లాగా అన్నీ రెడీ చేసుకొని స్టార్ట్ అయ్యాను అనమాట. ఇదిగోండి ఇంకా హాస్టల్ అన్న మాటే కానీ సండే రోజు మాత్రం అస్సలు ఫ్రీ ఉండదన్నమాట. సండే వాడన్నా ఇంటికి వస్తున్నాడు, లేకపోతే నేనన్నా హాస్టల్కి వెళ్తున్నాను. ఇంక ఇదే పని అవుతుందన్నమాట. సండే కూడా హాలిడే అన్నట్టుగా ఉండట్లేదు, బిజీ బిజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇంకా నేను మా వారైతే ఇలాగా బ్యాగులన్నీ పట్టుకొని అన్నీ కారులో పెట్టుకొని హాస్టల్కి అయితే బయలుదేరినామన్నమాట. కేశవ్ బాగున్నావా?
బాగున్నా. Hi guys, welcome back to our channel LavanyaSambar.
తిన్నావా?
చూడండి నా స్కూల్ బాగుంది, కానీ నా అద్దాలు ఎలా ఉన్నాయి చెప్పండి.
ఎలా ఉంది స్కూలు? అద్దాలు సూపరే. కానీ ఏం తెచ్చింది మమ్మీ?
మటన్ కర్రీ, అన్నం,
ఇంకా ఏమన్నాం?
బగారా
బాగుందా?
బాగుంది.
ఓకే, ఇదండి స్కూల్కి వచ్చినాం, కన్నయ్యకి తినిపించేసినాం. ఇక కన్నయ్యకి బయటకు ఒక ట్రిప్ తిప్పాలనట. ఏం కొంటావు?
చాకోస్
ఏదో ఆ వంకతోని తిరిగి రావాలి, బయట గాలి పీల్చుకోవాలన్నమాట. అంతేనా?
అంతే.
పా మరి వా పా, తీసుకోండి ఇవన్నీ పట్టుకోండి ఇక నడువండి.
ఏ అద్దాలు ఏమొద్దు,
అద్దాలు వద్దా?
వద్దు.
సరే సరే, అందరికి చెప్పు.
డాడీ వచ్చేసిండు.
ఏంటి ఇంకా?
అందరికీ subscribe to LavanyaSambar YouTube channel.
Subscribe to Lavanya Sambar.
Okay, నువ్వు చెప్పురా.
Subscribe to LavanyaSambar YouTube channel.
Very good. నువ్వు bye
Bye,
Tata.
tata.
bye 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 bye.
ఓకేనా ఇది?
Pouch కానీ
ఈ పౌచ్ నేను అడిగిన ఆ పెద్ద పౌచ్ అయితే అందరు అడుగుతుండ్రు.
సరే మరి, ఓకే, పెట్టేసుకో, డోర్ పెట్టేసుకో.
ఏ వీడియో తీస్తున్నావా?
బాయ్.
బాయ్.
ఓకే అండి, ఇంకా కేశవ్ గురించి అందరూ అడుగుతున్నారనేసి కేశవ్ గురించి చిన్న వీడియో అయితే ఇవాళ ఇలా తీసానమాట. ఇంకా వాళ్ళకి స్నాక్స్ ఇప్పించేసి హాస్టల్లోకి పంపించి మేము రిటర్న్ అయితే బయలుదేరాము. ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంక ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.